మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీచక్రోపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, విశేషంగా అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి అంటారు?
వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే కనుక విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అదేవిధంగా అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు, ఇక జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల వారు కూడా ఈ రాశిలోకి విచ్చేస్తారు. ఏ పని చేయకుండా ఉండడం ఈ నెలలో వీరు చేసేటువంటి పెద్ద పని చెప్పుకోవాలి అంటే ధనపరంగా కానీ లేదా వారు తీర్చాల్సిన అప్పు తీర్చేటువంటి విషయంలో ఇరవై పర్సెంటే తీరుస్తారు. ధనపరంగా కూడా కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్య విషయం దగ్గరికి వచ్చేసరికి చిన్న మెదడు దగ్గర నుంచి వెన్నెముకల్లో కొంచెం ఇబ్బందులు అవుతాం ఎక్కువ జరుగుతాయి. ప్రమాదాలు, అగ్ని ప్రమాదం కానీ వాహన ప్రమాదం కానీ ఖచ్చితంగా అక్టోబర్ నాలుగో తారీఖు నుంచి పద్దెనిమిది మధ్యలో వీళ్ళకి జరిగేటువంటి అవకాశం. పైగా ఈ బోన్ అనేటువంటిది విరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్యాస్ స్టవ్ దగ్గర కానీ అగ్నికి సంబంధించిన వ్యవస్థలో కానీ చాలా జాగ్రత్తగా మాత్రం ఈ నెలంతా వీళ్ళు ఉండవలసిన విషయమే. ఓవరాల్గా వీళ్ళు ఏదో చేద్దాం అనుకున్నా ఏమీ చేయలేని పరిస్థితుల్లోకి రావడం అనేటువంటి ఏర్పడుతుంటుంది. ఇక ఈ నెల విషయానికి వస్తే కనుక ఎవరైతే ఈ నెలలో తను అనుకున్నటువంటి పనులు ఈ టయానికి నాకు అయిపోతాయి అని అనుకుంటున్నారో అవి డిలే కావడం, బద్ధకము, బ్రెయిన్లో ఒక నెగిటివ్ అనేటువంటిది ఎక్కువ ఏర్పడి చూద్దాం అయ్యేటప్పుడు చదువుతుందిలే అనేటువంటి ఒక ధోరణికి రావడం జరుగుతుంది. బద్ధకం పెరిగి మనిషి యొక్క మొహంలో కళ క్షీణించేటువంటి అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా శరీరంలో కొన్ని మార్పులు సంభవించి బ్యాడ్ కొలెస్ట్రాల్ లాంటివి పెరిగి తన యొక్క శరీర ఆకృతులు కూడా మారేటువంటి విధంగా కొంచెం చికాకు పడుతూ నల్లమైనటువంటి ముఖవర్చస్సునికి దోహదపడే అవకాశాలు ఎక్కువ లభిస్తుంటాయి. రాజకీయంలో ఉన్నటువంటి వారికి మాత్రం కాస్త ఊరట కలుగుతుంది. క్యాడర్ పెరుగుతుందని చెప్పలేం కానీ తనని గుర్తించేటువంటి వారు ఎక్కువ అవుతారు. పైగా జనాల్లో ఆదరణ కూడా పర్వాలేదు మనోడు చేయగలుగుతాడులే అనేటువంటి ఒక నమ్మకాన్ని కోల్పోకుండా ఉంటారు. శత్రువులు ఎంతమంది ఉన్నా సరే ఏ వీడి వల్ల ఏం కాదులే వీడిని వదిలేయచ్చు అని ప్రాణభిక్ష పెట్టేటువంటి అవకాశం లభించడం అది వాళ్ళ తప్పిదం అవుతుంది. ఈరోజు మొక్క రేపు మానవుతుంది అన్నట్టుగా ఈరోజు ఇతన్ని విడిచిపెట్టడం వల్ల తర్వాత స్ట్రాంగ్ అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మంచి వ్యవస్థలోని అనుకున్న రంగాల్లో రాణిస్తూ ఉంటారు. రాజకీయంలో, సినీ పరిశ్రమలో, సంగీత సాహిత్య కార్యక్రమాల్లో ఎవరైతే ఉన్నారో వారు అంత ఆశాజనకంగా లేదు. తను ఎంత శ్రమ పడుతున్నా నాకు ఇదే జరుగుతోంది కదా, ఈ నెల ఇలాగే ఉండిపోదాంలే, మనల్ని భగవంతుడు ఇంకా కరుణించలేదు అనేటువంటి ఒక వైవిధ్యమైనటువంటి ఆలోచనలకు వస్తుంటారు. ఎంతసేపు వేదాంతపరమైనటువంటి మాటలు మాట్లాడటానికి కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది అనేటువంటి మాట వీరు తరచూ ఈ నెలలో వీరు అనడం అనేది జరుగుతుంది. వ్యాపారం ప్రారంభం చేద్దాం, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెడదాం, అదేవిధంగా మనం ఏదైనా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకునేటువంటి వారికి మాత్రం కాస్త ఇబ్బందిదాయకమేనండి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు పెట్టిన డబ్బులు నష్టపోవడమే తప్ప లాభం చేకూరే అవకాశం ఎక్కడ కనిపించట్లేదు. కాబట్టి గ్రౌండ్ వర్క్ కూడా చేయొద్దని చెప్తాను నేను. అసలు గ్రౌండ్ వర్క్ చేయొద్దు, వ్యాపారం అనేటువంటి ఆలోచన కూడా పెట్టుకోవద్దు. మందగించడం వల్ల, చేయాల్సిన పనులు వెనక్కి వెళ్ళడం వల్ల, ఏ నువ్వేంటి వ్యాపారం చేసేది, నాకు తెలుసు నువ్వు ముందు నుంచి ఇలాగే ఉంటావని, ఇప్పుడేదో చేసేస్తానంటున్నావు అని నలుగురితోటి మాటలు పడేటువంటి అవకాశం లభిస్తుంది. బంధువర్గాల్లో కూడా మీరంటే ఒక చులకన భావన, కాస్త వాడికేం చెప్తాలే పని అనేటువంటి ఒక ధోరణికి మీరు గురవడం జరుగుతుంది. మానసికమైన ఇబ్బంది, గురుడు అంతర్ధంలో చంద్రుడు, అదేవిధంగా శని రాహువులు, ఈ నాలుగు గ్రహస్థితులు కూడా ఇబ్బంది పెట్టేటువంటి వ్యవస్థ వల్ల చికాకు ఎక్కువ అవుతుంది. ఈ రాశి వారికి ఈ నెలలో జాతక ఫలితంలో ఎలా ఉంటుంది అంటే కనుక అనుకున్నటువంటి పనుల్ని కాస్త డిలే చేసుకోవడం, ఇప్పుడు కాకపోయినా రేపైనా ఇది పని చేయాలి కదా, చేద్దాంలే కంగారే ఉంది అనేటువంటి విధానానికి రావడం, దాంతో నెగ్లిజెన్సీ బద్ధకం అనేటువంటి పెరగడం, ఆలోచన మందగించడం, తను ఏ పనికైతే వెళ్తున్నాడో ఆ పని కాకుండా వేరే పనిలో తను తలదూర్చడం, లేనిపోని విషయాన్ని తలగెత్తుకోవడం అనేటువంటిది ఈ నెలలో జరుగుతూ ఉంటుంది. ఇటువంటి వారితో మనం ఈ నెలలో కలిసి ప్రయాణం చేస్తే మన పనులు కూడా వెనక్కి జరుగుతాయి. దాంతోపాటుగా మన ఆలోచన దాన్ని పూర్తిగా మారిపోతుంది. కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువ లభించే విధంగా ఉంటుంది. ఎవరైతే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నారో వారికి కొంచెం ఊరట కలుగుతుంది. విదేశాలు శ్రీకారం చుట్టుకోండి. అది కూడా అక్టోబర్ ఎనిమిదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు మధ్యలో కనుక అయితే కనుక భవిష్యత్తు బాగుంటుంది. వివాహ యుక్తానికి వచ్చేసరికి మంచి వరుడు వస్తున్నాడు. అది కూడా పడమట దిక్కు నుంచి ఉత్తర దిక్కు నుంచి వస్తున్నారు. కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది అంత ఆశాజనకంగా లేదు, కాస్త ఇబ్బందిదాయకంగానే చెప్పుకోవాలి ఈ నెల. పైగా భార్యాభర్త మధ్య అన్యోన్యత ఏదైతే ఉందో అది పెరుగుతుంది. నిన్న మొన్నటి వరకు వీరు కొట్టుకున్నారు, ఇవాళ ఏంటి వీరందరూ కలిసి ఉంటున్నారని అందరి నోళ్ళు కూడా తాళాలు పడేటువంటి అవకాశం, అన్యోన్యత అనేది పెరగడం, సమాజంలో మనం ఎలా ఉండాలి అనేటువంటి ఒక జ్ఞానానికి రావడం ఆ దంపతుల మధ్య జరుగుతుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే కనుక అద్భుతంగా వీళ్ళకి కలిసి వస్తుంది అని చెప్పేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. గౌరవం పెరుగుతుంది, ధనాన్ని ఆర్జిస్తూ ఉంటారు. పైగా ఆకస్మికమైన ధనం వచ్చే అవకాశం వీళ్ళకి ఎక్కువ లభిస్తుంది. ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే.
ఇంతకు ముందు పోగొట్టుకున్న వస్తువులు కానీ, మీ దగ్గర నుంచి చేజారిపోయిన టెండర్లు కానీ, మీరు వద్దనుకున్నటువంటి విలువైన వస్తువులు కానీ మళ్ళీ అవి తిరిగి వచ్చేటువంటి అవకాశం ఈ రాశిలో ఆడవారికి జరిగేటువంటి అవకాశం. అది కూడా అక్టోబర్ పదిహేడో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో జరిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇక ఆడవారిలో రాజకీయాల్లో ఉన్న వారికి కేడర్లో మంచి వ్యవస్థ, ఒక ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది.
ఇక విశేషంగా గురుగారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది? మనకి విజయదశమి కావచ్చు, దివాళీ కావచ్చు, ఈ పండుగలు ఉన్నాయి. సో ఏం చేస్తే బాగుంటుంది?
ఇప్పటి వరకు కూడా మనం ఈ రాశి ఫలితాలని గోచారరీత్యా మాత్రం చర్చించుకున్నాం. వ్యక్తిగతమైన చర్చలు కావాలంటే కనుక కింద సంప్రదిస్తున్నాను ఒక నెంబర్ని మీరు సంప్రదించండి. Date of birth, time, place of birth ఈ మూడు కూడా మనం సెండ్ చేయగలిగితే కూలంకషంగా పరిష్కరిస్తాం. ఒకవేళ కొంతమందికి అవి ఉండవు, అటువంటి వారు ఏం చేయాలి అంటే మీ ఫోటో, తర్వాత మనం అడిగేటువంటి రెండు మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పడం వల్ల వివాహం అవుతుందా, సంతానం నిలబడేటువంటి అవకాశం ఉందా, విదేశాల్లో వేరు స్థిరత్వమైనటువంటి జయకేతనం ఎగరవేస్తారా, స్థిరాస్తులు కొంటారా, అసలు ఇల్లు గృహప్రవేశం చేసేటువంటి అధికారం ఉందా, వివాహం అయితే కనుక వచ్చేటువంటి వరుడు ఎటువంటి విధంగా వస్తాడు, జీవితంలో ఒక స్టాండర్డ్ అనేటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేటువంటి లేకుండా ఒక స్టాండర్డ్ పొజిషన్లో మేము ఉండాలంటే ఏం చేయాలి, ఏ విధమైన పరిష్కారాలు మేము పాటించుకోవాలి అనేటువంటి విషయాలన్నీ కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ల ద్వారా మీరు సంప్రదించవచ్చు. ఇక కొంతమంది ఎన్ని చేయించినా కూడా కలిసి రాకుండా మేము ఎప్పుడు ఎలాగే ఉంటున్నాం అనేటువంటి వారికి మాత్రం అద్భుతంగా ఈ దేవీ నవరాత్రుల్లో మన బాలనగర్లోని నాగమ్మ అమ్మవారి దేవాలయంలో ఉదయం అమ్మవారికి అభిషేకము, అదేవిధంగా ఏ అవతారంలో ఆ అమ్మవారికి హవన కార్యక్రమం హోమము, సాయం సంధ్య వేళ శ్రీచక్ర అర్చన ఇటువంటి విశేషంగా జరిగి ఆ యొక్క కుంకుమను కానీ అమ్మవారి యొక్క ప్రతిమ కానీ దాంతోపాటు ఒక మాల కానీ మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. అది ప్రత్యక్షంగా మీరు వచ్చి పాల్గొన్న పర్వాలా, పరోక్షంగా పాల్గొంటా అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే కనుక అవి మనం ఇవ్వడం జరుగుతుంది. ఇక విశేషంగా గోచార రీత్యా అయితే మాత్రం ఈ నెల తీసుకోవాల్సినటువంటి పరిహారాలు ఎలా ఉండాలి అంటే కనుక ప్రతినిత్యము నిద్ర లేచిన తర్వాత బ్రష్ చేసేసుకుని ఏమీ తినకుండా ఏమీ తాగకుండా పచ్చిగడ్డి తీసుకెళ్ళి ఆవుకు పెట్టడం, లేదా టమాటా టమాటా కానీ పచ్చిగడ్డి కానీ ఇవి రెండింటిని ఆవుకు తినిపించి వచ్చాక స్నానం ఆచరించి ఏదన్నా అమ్మవారి దేవాలయంలో పసుపు పుష్పాలతో శ్రీ మహాదేవ్యై నమో నమః అని యాభై నాలుగు సార్లు చెప్పి పసుపు పుష్పాలతో అర్చన చేయించుకుని కుంకుమని వృత్తలాకారంగా ధరించి అడ్డంగా చందనాన్ని పెట్టగలిగితే కనుక జగదాంబిక అనుగ్రహంతో ఈ నెలలో మీరు అనుకున్న పనులు పూర్తవి, బద్ధకం తగ్గి ఆరోగ్య సమస్య అనేటువంటిది పక్క జరగడం, ప్రమాదాలు కూడా పక్కకు తొలగి గండం గట్టెక్కేటువంటి అవకాశం ఏర్పడుతుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
పరమేశ్వరార్పణమస్తు.